పట్నం సునీత మహేందర్ రెడ్డి గెలిపే లక్ష్యంగా దూసుకుపోతున్న కాంగ్రెస్ మైత్య జిల్లా పోచార మున్సిపల్ రాజీ గురుకల్ప కాలనీలో మల్కాజ్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డి గెలుపు కోసం పోచార మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సింగిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ సీనియర్ నాయకుడు కొంతం శంకర్రెడ్డి పోచార మున్సిపల్ ఉపాధ్యక్షుడు డి దేవేందర్ ముదిరాజ్ మరియు కాలనీ కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి సోమవారం సాయంత్రం ఇంటింటికీ కారపత్రాల పంపిణీ చేస్తూ ప్రచారం నిర్వహించారు ఈ ప్రచారంలో భాగంగా ప్రభుత్వం ఏర్పడిన నూట ఇరవై రోజుల్లోనే ఆరు గ్యారంటీల్లో ఐదు గ్యారంటీలు అమలు చేసిన ఘనత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికే దక్కుతుందని ప్రజలకు తెలియచేస్తూ మిగిలిన గ్యారంటీలు విస్తృత ప్రచారం చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విస్తృతంగా ప్రచారం చేస్తూ సునీతా మహేందర్ రెడ్డి గెలుపు కొరకు ఆహర్నిశలు కృషి చేసి భారీ మెజార్టీతో గెలిపించుకుని మాట తప్పని మడం తిప్పని కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఇస్తామని మల్కాజిగిరి పార్లమెంట్ అభ్యర్థిని పట్నం సునీత మహేందర్ రెడ్డి అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామని అన్నారు ప్రచార కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కొంతం శంకర్రెడ్డి మేచర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఓబీసీ సెల్ ఉపాధ్యకుడు పల్లపూర్ రమేష్ పోచార మున్సిపల్ ఓబీసీ సెల్ అధ్యకుడు వెంకటేష్ సోషల్ మీడియా కన్వీనర్ లడ్డా జాఫర్ హుసేన్ మహిళా కాంగ్రెస్ పార్టీ ఆర్జీకే మహిళా అధ్యక్షురాలు సునీత సీనియర్ నాయకురాలు మంగళ లక్ష్మి శశికళ శోభ పద్మ పావని నాయకులు యు వెంకటేష్ శశి మోహన్ కృష్ణ నాయక్ గోకారం ఆంజనేయులు గౌడ్ గంధం రమేష్ గౌడ్ మధురెడ్డి తదితరులు నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు మేము ఇంటింటి ప్రచారం చేస్తున్నాము ప్రతి ఒక్క మహిళకు గడప గడపకు డోర్ టు డోర్ మా కాంగ్రెస్ కు ఓటేసి వేసి మంచి అన్ని మేము చెప్పిన ఆరు స్కీమ్ ల గురించి మంచిగా గ్యాసే గానీ బస్సే కానీ గానీ మేము నెరవేర్చినాము కాబట్టి మేము ప్రతి ఇంటికి ఇంటికి పోయి అమ్మ అక్క అని డోర్ టు డోర్ ప్రచారం చేసుకుంటా అమ్మ మన హక్కులు మనం మంచిగా వేసుకొని మంచికి వేసుకొని గెలిపించుకొని మన హామీలు ఏందో మనం నెరవేర్చుకోవాలి ఇక్కడ పేద ప్రజలు చాలా మంది ఉన్నారు ఇక్కడ ఎంత కష్టపడుతున్నారో ఇక్కడ మేము కాలనీలు ఉండి మేము చూస్తున్నాం ప్రతి ఒక్క విలేజ్ పోయి చూస్తున్నాము ఎందుకంటే అమ్మ ఇదివరకు పది సంవత్సరాల నుంచి టిఆర్ఎస్ పార్టీ ఏ పని చేయలేదు బీఆర్ఎస్ పార్టీ మా కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రాజగురుకాలపై ఇల్లు ఇచ్చిండు రాజశేఖర రెడ్డి దేవుడు అసలు మాకింతవరకు ఏ పార్టీలు ఎక్కడ ఇండ్లు అక్కడ ఎక్కడ చిప్ప అక్కడనే ఉన్నట్టు ఉన్నది ఇక్కడ మళ్ళా మా కాంగ్రెస్ పార్టీ మేము మంచిగా మెజార్టీతో గెలిపించుకొని మంచి ఇక్కడ మంచిగా రాజశేఖర్ రెడ్డి గారి విగ్రహం పెట్టించుకొని మేము మంచిగా ప్రజలందరూ సేవ చేయాలని ముందుకు వస్తున్నాము మహర్నిషలోష శ్రమ పడి మా మహిళలు మా అన్నలు మా సోదరులు మా అక్కలు మా చెల్లెళ్ళందరూ అందరూ ప్రతి ఒక్కరు గెలుపు గురుకు గెలుపు గురించి మేము కష్టపడుతున్నాము మా ఖచ్చితంగా మా కాంగ్రెస్ పార్టీ రావాలని చాలా కష్టపడతాం మేము పోచారం మున్సిపాలిటీ అన్నోజుగూడ గ్రామంలోని ఆర్జిక కాలనీ నందు మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సొంత మహేందర్ రెడ్డి గారి గెలుపు కొరకు మేము ఇంటింటి ప్రచార కార్యక్రమం చేస్తూ ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి కాలనీ పేద ప్రజలకు కాంగ్రెస్ పార్టీ వల్ల ఎలాంటి ఉపయోగం జరుగుతుంది ఏంది అనేది గతంలో జరిగిన ఉపయోగాలు ఏంటి ఇప్పుడు జరుగుతున్న ఉపయోగాలు ఏంటి అనేది మేము విస్తృతంగా ఇంటింటి ప్రచారం చేస్తూ మా అభ్యర్థి గెలుపు కొరకు మేము ప్రయత్నం చేస్తున్నాం గతంలో శాసనసభ్య ఎలక్షన్లో మా స్థానిక స్త్రీలైనటువంటి మెడ్చల్ మేము కోల్పోవడం చాలా బాధాకరంగా ఉంది అట్టి విషయాన్ని మేము ఈరోజు ఛాలెంజ్గా తీసుకొని మా ఎంపీ అభ్యర్థి అయినటువంటి సునీత మహేందర్ రెడ్డి గారి గెలుపు కొరకు మేము హరినిషల్లు కష్టపడుతూ ఈసారి మేము మా ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ హనుమల రేవంత్ రెడ్డి గారికి గిఫ్ట్ రూపంలో మా మే మల్కాజ్గిరి మేడ్చల్ నియోజకవర్గ ప్రజలందరూ అందించడానికి మేము సిద్ధంగా ఉన్నామని ఈ నాలాంటి తోటి సైనికులందరూ కాంగ్రెస్ పార్టీ సైనికుల్లాగా ప్రతి ఒక్కరు ఇంటింటికి ప్రచారం చేస్తూ కరపత్రాలను అందిస్తూ ప్రజలలో మార్పు కావాలి కాంగ్రెస్ రావాలనే నినాదం ఆ రోజు ఎలాగైతే మొదలైందో ఈరోజు మన కేంద్రంలో కూడా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలంటే ప్రజలలో మార్పు రావాలి కాంగ్రెస్ రావాలి అనే ఉద్దేశంతో తోట భారతదేశ వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ యొక్క స్కీమ్లను ప్రతి ఒక్క రాష్ట్రంలో విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు అదేవిధంగా మా రాహుల్ గాంధీ గారు ప్రధాని కావడానికి మా వంతు బాధ్యతగా ఈరోజు మా ఎంపీ అభ్యర్థి అయినటువంటి సునీత మహేందర్ రెడ్డి గారిని గెలిపించి వారికి మేము రాహుల్ గాంధీ గారికి మద్దతు పలపడానికి మేము ఢిల్లీకి పంపించడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ ఈరోజు మా యొక్క పోచారం మున్సిపాలిటీ పరిధిలో గత ఎనిమిది రోజులుగా మేము విస్తృత స్థాయిగా పోచారం అన్నానగర్ లక్ష్మీనగర్ కాలనీ ప్లస్ పో కూడా గ్రామాలలో విస్తృతంగా మేము ఇంటింటి ప్రచార కార్యక్రమం నిర్వహించి విజయవంతంగా ఓటర్లను మాకు ఓటు ఎందుకు వేయాలి ఎందుకు వేయొద్దు అనేది గత ప్రభుత్వం చేసిన అభివృద్ధి ఏంది మా ప్రభుత్వం చేయబోయే చేయబోయే అభివృద్ధి ఏంది అనేది మేము తెలియపరుస్తూ ప్రతి ఒక్కరికి అవగాహన కల్పిస్తూ మా కాంగ్రెస్ పార్టీని గెలిపించాల్సిందిగా మేము అడిగే హక్కు మాకు ఉన్నది కాబట్టి మేము అడిగి మేము మా అభ్యర్థిని గెలిపించడానికి కాంగ్రెస్ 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 పార్టీ ఎంపీ అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డి గారిని గెలిపించుకోవడం కోసం మా పోచారం పోల్స్పాల్లో ప్రతి గడప గడప తిరగడం గత ఎనిమిది రోజుల నుంచి వెళ్ళి విస్తృత ప్రచారం చేయడం జరుగుతుంది కావున మేము మా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల మేరకు ఐదు హామీలు నెరవేరాయి ఇంకొక హామీ ఇచ్చే విధంగా ఈ ఎంపీ ఎలక్షన్ తర్వాత ఇస్తానని మన రేవంత్ రెడ్డి గారు ప్రచారం చేయడం జరిగింది అదే హామీలను ప్రకారంగా ప్రతి గడప గడపకు తీసుకొని వెళ్తూ మా ఎంపీ మా మేడ్చల్ మల్కాజ్గిరి ఎంపీ క్యాండిడేట్ ని గెలిపించుకోవడం కోసము మా అధ్యక్షులు మా పోచారం అధ్యక్షులైతేంది మా ఇక్కడ ఉన్న ప్రతి లీడర్లు మా కాలనీ లీడర్లు అయితే మేము అందరం కలిసి విస్తృతంగా పొద్దున్నే మార్నింగ్ ఐదు గంటలకు నుండి స్టార్ట్ చేసి తొమ్మిది గంట పది గంటల దాకా ప్రచారం చేయడం జరుగుతుంది మా అదేవిధంగా సాయంత్రము నాలుగున్నర ఐదు గంటల నుంచి స్టార్ట్ చేసి ఇప్పటి వరకు ప్రచారంలో పాల్గొనడం జరుగుతుంది కావున మా ఎంపీ క్యాండిడేట్ని గెలిపించుకోవడం కోసము ప్రతి క్షణము మేము కష్టపడతామని కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల మేరకు ప్రజల్లోకి తీసుకెళ్ళి వెళ్తామని ఖచ్చితంగా ఈసారైనా పోయినసారి మా ఎమ్మెల్యే కొద్దిగా అవదుడుకల వల్ల పోయినందుకు ఈ ఈసారైనా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని గెలిపించుకొని ఎంపీగా ఎంపీగా గెలిపించుకొని మా రేవంత్ రెడ్డి గారికి గిఫ్ట్గా ఇద్దామని మేము అందరము విస్తృత ప్రచారం చేయడం జరుగుతుంది పోచారా మున్సిపాల అది ఒక గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ప్రచారం ఏడు రోజుల నుంచి ఎనిమిది రోజులు ఇవ్వాలడికి ప్రతి గల్లీ గల్లీ తిరుగుతున్నాము ఒక ముప్పై ముప్పై ఐదు మంది తోటి ఫస్ట్ అన్నానాగర్ నుంచి పోచారం నుంచి మన మన లక్ష్మీనరసింహ కాలనీ నుంచి మన అన్నాన ఇది ఏది రాజకీయ ఒకటి పోయి మన అన్నోజ్ కూడా ఒకటి సాయినా ఒకటి అన్నీ తిరిగి తిరిగి అన్ని ఫోటోలతో సాగున్నాయి ఎవరో ఎదుటోడు ఎవడో మా పార్టీకి సంబంధించిన నేడు కాడు ఎవడో కాంప్లీట్ చేసి వీళ్ళు ప్రచారమే చేసలేదని పోకార్ లేపుతున్నారు అది నమ్మొద్దు ప్రతి ఒక్క ఫోటోతో సాగున్నాయి మా దగ్గర మేము పొద్దున్న లేచి ఐదు గన్న పబ్లిక్ వస్తారు ఎనిమిది గంటల ఎనిమిదిన్నర తిరుగుతున్నారు పబ్లిక్ ప్రచారం ప్రతి గల్లీ గల్లి తిరిగి కాంగ్రెస్ పార్టీ సునీత మహేందర్ రెడ్డి రాజీవ్ గాంధీ వీళ్ళందరి పేరు చెప్పుకుంటా జిందాబాబు కొట్టుకుంటా జిందాబాబు కొట్టుకుంటా ప్రతి ఒక్క గల్లీ ప్రతి ఒక్క కార్యకర్త కలుసుకుంటా మేము పనిచేస్తున్నాం ఆయన పోచారా మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు మరియు అందరికీ ఇంటింటి ప్రచారం చేస్తున్నారు కాబట్టి మనము మంచిగా ఈ రోజుకు ఎన్ని ఎనిమిది రోజులు అయింది మనం పోచారం అన్నచూడం నుండి పోచారము అన్న అన్న అన్నగారు ఈరోజు రాజు గురకల్ప కాలనీలు తిరుక్కుంటూ ఇంటింటి ప్రచారము మనము ఇచ్చిన ఆరోగ్య గ్యారెంటీల గురించి ఇంతకుముందు ఉన్న ప్రభుత్వము ఏం చేసింది ఇప్పుడు మన ప్రభుత్వం ఏం చేయబోతున్నది ఇప్పటిదాకా ఏం చేసిందని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలుపుతూ అవగాహన పెంచుతూ మేము ఇంటింటి ప్రచారం చేస్తున్నాము ఈరోజు మాకు మంచి స్పందన వస్తున్నది ప్రతి ఎక్కడ ఏ గడపకపోయినా కానీ వాళ్ళు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ మేము పోతుంటేనే వాళ్ళు చెప్తున్నారు మేము కాంగ్రెస్ పార్టీకి వేస్తాము ఏ పార్టీ వచ్చినా కానీ మేము ఏమో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి వేస్తామని చెప్పేసి వాళ్ళే వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చి చెప్పడం జరుగుతున్నది ఇంకోటి మేము గ్యారంటీలు కూడా ఖచ్చితంగా చేస్తాము మా రేవంత్ రెడ్డి అన్న ఇప్పుడు ఆగస్టుల పదిహేను తారీఖు ఆగస్టు పదిహేను లోపల రెండు లక్షల రూపాయల రుణమాఫీ కూడా చేస్తా అని చెప్పేసి కంట చెప్తున్నాడు ఖచ్చితంగా రైతులకు రుణమాఫీ అవుతుంది అలాగే బిఆర్ఎస్ పార్టీ ఏంటంటే ఉత్తగానే బృదా చల్తున్నది అది ఏందంటే ముందు మొత్తం కాడికి ఇప్పుడు పదిహేనుల నుండి రాజ్యం వాళ్ళది అయింది మొత్తం దోపిడీకి దోపిడీ చేసి మొత్తం ఎక్కడ అంటే అక్కడ కబ్జాలు నిన్న ఒకటి మా రేవంత్ రెడ్డి అన్న హరీష్ రావుకు చెప్పిండు ఖచ్చితంగా పదిహేను తారీఖు మేము ఆగస్టులో పదిహేను తారీఖు వరకు రుణమాఫీ రెండు లక్షల రూపాయలు చేస్తాము నువ్వు రాజీనామా లెటరు తయారు చేసి పెట్టుకోమని చెప్పేసి అన్నాడు నీ లేక దొంగలం కాము మీ బిఆర్ఎస్ పార్టీ పచ్చి దొంగ ప్రతి ఒక్కడు మొత్తము లక్షల కోట్ల రూపాయలు మళ్ళీ చుట్టుపక్కల ఉన్న ల్యాండ్లు కూడా మొత్తం దోసుకొని తిన్న తిన్న పార్టీ మీది ఖచ్చితంగా ఇది మా ప్రభుత్వం అట్లాంటిది కాదు మేము ఖచ్చితంగా ప్రజలకు సేవ చేయడానికే వచ్చినాము ప్రజలు ఏది ఏది అడిగినా కానీ స్వచ్ఛందంగా ఉంటే వాళ్ళు అడిగిన హామీలను ఖచ్చితంగా మేము ఇంకా ఇంకా మేము ఇచ్చిన హామీలు కాకుండా ఇంకా వేరేటివి ఉంటే కూడా ఖచ్చితంగా మేము అమలు చేస్తాము వాళ్ళకు వాళ్ళ గరిబోలకు ఏం కావాలన్నా కానీ మేము ఖచ్చితంగా చేస్తామని చెప్పేసి మా రేవంత్ రెడ్డి అన్న ముందుకొచ్చి కంఠముఖంగా చెప్తున్నాడు అదేవిధంగా మేము మేము కూడా ప్రజలలో అదే అవగాహన తోటి మేము ప్ర ప్రతి ఒక్కరికి చెప్పుకుంటూ ఖచ్చితంగా మేము కాంగ్రెస్ పార్టీ సునీత మహేందర్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించి రేవంత్ రెడ్డి అన్నకు రేవంత్ రెడ్డి అన్నది ఇంతకుముందు ఎంపీగా రేవంత్ రెడ్డి అన్న ఉన్నాడు కాబట్టి అట్లా అదే విధంగా సునీతా మహేందర్ రెడ్డిని కూడా మేము గెలిపించుకొని రేవంత్ రెడ్డి అన్న గారికి మేము కానుకగా ఇస్తాము ఖచ్చితంగా మా పోచారా మున్సిపాలిటీలో అధిక మెజార్టీ తీసుకురానికి మేము సహాయశక్తి కృషి చేస్తున్నాము చేస్తాము ఖచ్చితంగా తీసుకొస్తామని చెప్పేసి గంటాముఖంగా చెప్తున్నాము